అరుణాచలేశ్వరుని మహిమల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకనాడు రాక్షసుల బారిన పడ్డ సూర్యుడు తన తేజస్సునంతా కోల్పోయాడు. ఏం చెయ్యాలో తెలియక బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళగా ఆయన అరుణాచలాన్ని దర్శించమని ప్రబోధించాడు. బ్రహ్మ ఆదేశం ప్రకారం సూర్యుడు అరుణగిరిని చేరుకుని అక్కడి బ్రహ్మ సరోవరంలో స్నానం చేసి అరుణాచల పర్వతానికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణం చేశాడు. తరువాత అరుణాచలేశ్వరుని దర్శించి సేవించడంతో సూర్యుడికి తాను పూర్వం కోల్పోయిన తేజస్సు తిరిగి లభించింది. అరుణాచలేశ్వరుడు ఇంద్రుని ఏ విధంగా కరుణించాడో తెలుసుకుందాం. పూర్వం ఇంద్రుడు పరమేశ్వర వరప్రభావంతో రెచ్చిపోయి అన్ని లోకాలని పీడిస్తున్న వృతుడు, బలుడు, పాకుడు, సముచి అనే అసురుల్ని సంహరించాడు. అయితే వారందరూ శివభక్తులు. వారిని మాయోపాయంతో చంపడం వల్ల ఇంద్రుడికి తన బలం క్షీణించిపోయింది. ఏం చేయాలో పాలుపోక పరమేశ్వరుణ్ణి దీనంగా ప్రార్థించాడు. ఇంద్రుడి ప్రార్థన విని కరుణించిన శంకరుడు ప్రత్యక్షమై బోధ చేయగా ఆయన మాటను అనుసరించి ఇంద్రుడు అరుణాచలానికి భక్తితో ప్రదక్షిణలు చేశాడు. అలా చేయడం ద్వారా తన పాపాలు పోగొట్టుకుని దిగ్విజయంగా అశ్వమేధయాగాన్ని నిర్వహించి తిరిగి తన ఇంద్ర పదవిని పొందాడు. అరుణాచలేశ్వరుని దయతో ఇంద్ర పదవిని పొందిన దేవేంద్రుడు స్వామి సేవ కోసం 100 మంది అప్సరసల్ని నియమించాడు. అలాగే పుష్పమేఘాలను పిలిచి అరుణగిరి మీద పూలవాన కురిపించాడు. తరువాత కాలంలో శివుని ఆజ్ఞను అనుసరించి ఆదిశేషుడు కూడా అరుణాచలాన్ని సేవించి కామరూప శక్తిని పొందాడు. అంతేకాదు, ఆయన దయ వల్లే భూమండలాన్ని మొత్తం మోయగలిగే శక్తిని సంపాదించాడు ఆదిశేషుడు. ఇంకా ఎంతోమంది నాగులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరగణాలు, దిక్పాలకులు అరుణగిరిని సేవించి అరుణాచలేశ్వరుని దర్శించి తమ కోరికల్ని సాధించుకున్నారు. చంద్రునికి ఏ విధంగా అరుణేశ్వరుడు విముక్తిని కల్పించాడో తెలుసుకుందాం. ఒకనాడు చంద్రుడు తన మామగారైన దక్ష ప్రజాపతి శాపానికి గురై రోజు రోజుకి క్షీణించసాగాడు. అప్పుడు పరమేశ్వరుడి ప్రబోధాన్ని అనుసరించి అరుణగిరికి శ్రద్ధగా ప్రదక్షిణలు చేసి తిరిగి తన పూర్వరూపాన్ని పొందాడు. పూర్వం దక్షయజ్ఞ విధ్వంసం జరిగినప్పుడు పరమేశ్వరుడి ద్వారా దేవతల శరీరాంగాలన్నీ ధ్వంసమయ్యాయి. అప్పుడు దేవతలంతా అరుణాచలాన్ని ఆశ్రయించి తిరిగి తమ శక్తిని, అంతేకాదు ధ్వంసమైన తమ అంగాలన్నీ కూడా, చేతులు కోల్పోయిన అగ్నిదేవుడు చేతుల్ని, కళ్ళు కోల్పోయిన భృగు మహర్షి నేత్రాలని, ముక్కు ఊడిన సరస్వతీదేవి ముక్కుని పొందారు. పూర్వం బలిచక్రవర్తి వామనుడికి భూమిని దానమిస్తూ కమండలంలో నీరు పోస్తుండగా అతడి గురువు శుక్రాచార్యుడు ఆ కమండలంలో దూరి నీటి ధారని అడ్డుకున్నాడు. అప్పుడు వామనుడు ఒక దర్భతో కమండలంలోకి పొడవగా లోపలున్న శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. అప్పుడు శుక్రాచార్యుడు అరుణాచలానికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి స్వామిని సేవించడంతో తిరిగి తన కంటిని పొందగలిగాడు. వాలి యొక్క వృత్తాంతం. మహాబలశాలిగా ప్రసిద్ధి చెందిన వాలి ఇంద్రుని పుత్రుడు. ఒకనాడు ఆ వాలి ఉదయాద్రి శిఖరం మీద నుంచి అస్త్రాద్రి శిఖరం మీదకి లంఘించి దారిలో అరుణగిరిని చూశాడు. సకల దేవతలతో పూజించబడుతున్న అరుణగిరిని దాటబోయాడు. అంతలో ఒక్కసారిగా వాలి బలమంతా క్షీణించిపోయి నేల మీద కూలబడ్డాడు. అప్పుడు ఇంద్రుడు చేసిన ప్రబోధాన్ని అనుసరించి తేజోలింగమైన అరుణాచలాన్ని సేవించి తన బలాన్ని మళ్ళీ పొందాడు వాలి. నలమహారాజుల వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం నలమహారాజు తేజోలింగ రూపుడైన అరుణాచలేశ్వరుని పూజించి ఎంతో నీతివంతంగా ధర్మబద్ధంగా ప్రజల్ని పాలించే శక్తిని పొందాడు. పూర్వం ఇల్లుడనే మహారాజు ఉండేవాడు. ఆయన ఒకరోజు వన విహారానికి వెళ్ళి తెలియక అక్కడున్న గౌరీవనంలోకి ప్రవేశించాడు. దాంతో అతడి పురుష రూపం పోయి స్త్రీగా మారిపోయాడు. తరువాత తన కులగురువైన వశిష్ఠ మహర్షి ఆదేశంతో స్త్రీగా మారిన ఇలుడు అరుణగిరినాథుణ్ణి సేవించి మళ్ళీ తన పూర్వరూపాన్ని పొందాడు.
సప్తవర్షుల వృత్తాంతం. పూర్వం ఒకనాడు ప్రారబ్ధవశాన సప్తఋషులు శాపానికి గురి అయ్యారు. ఈశ్వరుడి ప్రబోధం విని వారందరూ భూలోకానికి వచ్చి అరుణాద్రీశుని సేవించి తమ శాపం నుండి విముక్తి పొందారు. అందుకు కృతజ్ఞతగా వారంతా అక్కడొక చెరువును తవ్వించారు. అదే నేడు సప్తర్షి తీర్థంగా అరుణాచలంలో ప్రసిద్ధి చెందినది. ఆ సరస్సులో స్నానం చేస్తే సకల పాపాలు నశిస్తాయని ప్రతీతి. Please like, share and subscribe to Raju mama one channel.